తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, ఈరోజు తారీఖు చూసుకున్నట్లయితే పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మనకైతే ఈ శుభవార్త అయితే రావడం జరిగింది. రైతు బంధు డబ్బులు ప్రభుత్వం అయితే అందరికీ విడుదల చేయడం అయితే జరిగింది. తాజాగా రైతు సోదరులు ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఈ రైతు బంధు గురించి మనందరికీ ప్రభుత్వం అయితే ఒక స్పష్టత ఇచ్చిందనమాట. ఇరవై లక్షల మంది రైతుల ఖాతాల్లో ఈ రోజైతే డబ్బులు అయితే ప్రభుత్వం అయితే జమ చేస్తున్నట్టు స్పష్టత అయితే ఇచ్చింది. ఇక్కడ ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు ఈ రైతు సోదరులు ఉన్నారో ప్రతి ఒక్కరికి విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈరోజు మీ ఖాతాల్లో అయితే డబ్బులు మధ్యాహ్నం రెండు గంటల లోపు ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి. ఖాతాల్లో డబ్బులు పడ్డ ప్రతి ఒక్క రైతు తప్పకుండా వచ్చి నాకు వీడియో కింద అయితే కామెంట్ చేయండి. అలానే మీకు ఎన్ని ఎకరాల వరకు ఈరోజు డబ్బులు పడ్డాయి, ఇంకా ఏమన్నా పడాల్సినవి ఉన్నాయా అని చెప్పి కూడా అయితే తప్పకుండా కామెంట్ చేస్తారని చెప్పి నేనైతే చూస్తాను. అలానే ఇక్కడ మీకు అమౌంట్ విషయంలో ఒక స్పష్టత ఇవ్వాలన్నమాట. మీకు కనుక అమౌంట్ కనుక పడాలంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది రెండు విషయాలు. ముందుగా వచ్చేసి మీ భూములు అనేవి అయితే సాగు చేసే భూములు ఉన్నాయా లేవా అని చెప్పేసి అయితే అది చూసుకోండి. సాగు చేసే భూములకు మాత్రమే డబ్బులు విడుదల చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే డిసైడ్ అయిందనమాట. అలానే ఇక్కడ రెండోది వచ్చేసి మీకు ఇక్కడ ఏ భూములు అయితే ఉన్నాయో రాళ్ళు, గుట్టలు, కొండలు ఇలాంటివి ఉన్న భూములు ఉన్నా సరే వా అవి వ్యవసాయ భూములు కాకుండా ఉన్నట్లయితే మాత్రం డబ్బులు అయితే ఇవ్వము అని చెప్పేసి అయితే ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. అలానే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, వరి పంటకి Rythu Bharosa బోనస్ వచ్చేసి మనకి ఐదు వందల రూపాయలు అయితే ఇస్తున్నారనమాట. అలానే ఎకరానికి Rythu Bharosa మీకు పదిహేను వేల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే అందజేస్తుంది. వ్యవసాయ కూలీలకు వచ్చేసి పన్నెండు వేల రూపాయలు అయితే మనకైతే అందజేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ డబ్బులు అనేవి ప్రభుత్వం ఆల్రెడీ అయితే విడుదల చేస్తుంది. తప్పకుండా మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే ఈ రోజు రేపట్లో అయితే డబ్బులు అయితే పడతాయి. డబ్బులు పడ్డ తర్వాత తప్పకుండా నాకు ఒక కామెంట్ చేయండి. అలానే మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉన్నా సరే ఒకసారి కింద కామెంట్ చేయండి. ఇంకా వేటి గురించి నేను వీడియోస్ చేయాలని సరే మీరు వాటి గురించి నాకు కామెంట్ చేస్తే నేను దానిపైన కూడా వీడియోస్ అయితే చేస్తాను. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా ఒకసారి కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ తోటి రైతులందరికీ అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys.